పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ ఎదుట రైతులు నిరసన చేపట్టారు. పత్తి కొనుగోలు చేయడం లేదని ఆరోపిస్తూ రోడ్డుపై బైఠాయించారు. దీంతో రోడ్డుకు రెండు వైపులా వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఉదయం 8 గంటలకు మార్కెట్కు తీసుకొచ్చిన పత్తిని సాయంత్రం 4 గంటలైనా కొనుగోలు చేయడం లేదని వాపోయారు. తమ పత్తిని చూసి రేటు వేసేందుకు కూడా ఎవరూ రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సకాలంలో పత్తిని కొనుగోలు చేసి మద్దతు ధర దక్కేలా చూడాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
మేము 8 గంటలకు వచ్చినాం. మాకు వాడికి వచ్చి ఈ ధర అని చెప్పిన వాళ్ళు లేరు, ఏం చేసిన వాళ్ళు లేరు, మంచి లేవు, ఏది లేదు. కాంటలు ఎప్పుడు చెప్తారు, మాకు డబ్బులు ఎప్పుడు ఇస్తారు? మేము డబ్బులు పట్టుకొని నిమ్మినపల్లి పోవాలి. ఎట్లా పోవాలి? ఆడోళ్ళు ఉన్నారు, ఎవరికో పోతే ఎట్లా మా బతికేంది? దానికి అయినా ధర లేదు. సరే ఏదో ధర, ఆ ధర కూడా మాకు సమయానికి ఇస్తలేదు.
9 గంటల నుంచి వరకు ఏం లేదు ఇక్కడ. రేట్ వస్తుంది అంటారు, అది వస్తుంది అంటారు. ఫస్ట్ పత్తి కొంతమంది వేసుకొచ్చారు. అదేంటిది మన వాటర్ చూస్తారు. ఫస్ట్ పత్తి ఉండదు అన్న పర్సెంటేజ్. ఫస్ట్ పత్తి అదే చూస్తారు, ఇది అదే చూస్తారు, వచ్చిందంటారు, రాసిపోతారు. ఇవరకు కాంటలు లేవు, ఏది లేదు, ఓ ఫుడ్ లేదు ఎవరికి. రేటు మధ్య ధర వస్తుందని నమ్మకం కూడా లేదు. ఆ రేటు గురించే కుమ్మక్కయాలు మాట్లాడుకుంటారని మాకు కొద్దిగా తెలిసింది. దాని గురించే మేము వీడికి వచ్చినాం. వీడికి వచ్చి 20 నిమిషాలు అయితే ఎవరు స్పందిస్తలేరు.
అధికారిని అడిగిర్రా మీరు?
అధికారులు అడిగినాము, ఒక 5 నిమిషాలు వస్తాయి అన్నారు. వాళ్ళు కూడా ఇంకా ఏం స్పందించలే. అంతలోపే మేము వీడికి వచ్చినాం.
నీ పేరు?
పత్తికెళ్ళి రాలే వరకు పత్తి రేటు చూడలే, పత్తి కాంట రాలే వరకు. ఆడ నీళ్ళు లేవు, టిఫిన్ సెంటర్ లేదు, ఏది లేదు. పొద్దుడుతుంది నిగురాని వారు ఈ టైం అయింది. ఈ టైం దాకా చూసి మేము రోడ్ ఎక్కినాం.
ఏ ఊరు మీది?
మాది బసవనాథ్.
ఏ రేటు లేక వచ్చిరా ఎట్లా అన్నట్టు?
రేటు కాంట రేటు కూడా ఎత్తలేడు. ఆ బట్టకాడికి వచ్చి రేటు కూడా వేయలేదు ఈ వరకు.
ఆ, ఆ,
ఈ రేట్ అని ఫలాని రేట్ అని రేట్ వేయలే. ఒక మ్యాచ్ వేసిరు, పీకిర్రు, అందులో పడ్డారు.
ఆ. అంటే మీరు తీసుకోలే ఇంకా.
ఇంకే.